ఎంతటి గొప్పవారైనా ఎంతటి గొప్పవారైనా బైబిల్ మీద భక్తి లేనివారు, వాక్యం మీద అవగాహన లేనివారు, క్రీస్తు మీద ప్రేమ లేనివారు, ఈరోజు నీ దగ్గర ఇంకొకరి గురించి చెబితే రేపు ఇంకొకరి దగ్గర నీ గురించి చెబుతారు. ఇది నూటికి వెయ్యి శాతం కరెక్ట్. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకని జీవితాలు నాశనం అయిపోతాయి, బ్రతుకులు నాశనం అయిపోతాయి, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి, ఎంతో మంది అన్నదమ్ములు విడిపోయారు, ఎంతో మంది భార్య భర్తలు చక్కటి సంసారాలు, పచ్చని కాపురాలు విడిపోయాయి, ఎన్నో సంఘాలు విడిపోయాయి, ఎంతో మంది సేవకులు విచ్ఛిన్నమైపోయారు, ఎంతో మంది విశ్వాసులు విచ్ఛిన్నమైపోయారు. కారణం ఏంటి చెప్పనా? చెప్పుడు మాటలు వినటం వలన.